చిల్డ్రన్, నేను అపర్ణ టీచర్ని, జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ మహేశ్వరంలో ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. పిల్లలు, మనం ముందు వీడియోలో సంయోజనీయ బంధం అంటే ఏంటో చర్చించుకున్నాం కదా. రెండు పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్లు పంచుకోబడితే అప్పుడు సంయోజనీయ బంధం ఏర్పడుతుంది, అవునా? దానికి ఉదాహరణగా మనం ఫ్లోరిన్ అణువు ఏర్పడుట ఎలాగో చూద్దాం. ఫ్లోరిన్ యొక్క సంకేతం ఏంటి? ఫ్లోరిన్ యొక్క సంకేతం మీకు తెలుసు, మీరు ముందు తరగతుల్లోంచి చదువుకుంటున్నారు, ఎఫ్. ఓకే, దాని యొక్క పరమాణు సంఖ్య ఎంత? 9, అవునా? ఎలక్ట్రాన్ విన్యాసం ముందు తరగతుల్లో నేర్చుకున్నారు కదా మీరు. ఎలక్ట్రాన్ విన్యాసం వచ్చేసి ఏంటి? 1s2 2s2 2p 2 4 5 2p5, అవునా? దాని వ్యాలెన్సీ కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్లు ఉన్నాయి అంటే రెండో ఆర్బిట్లో కదా. సో వ్యాలెన్సీ కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? 7 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా చదువుకున్నట్టు ఏదైనా అణువు ఏర్పడాలన్నా, ఏదైనా పరమాణువు చర్యలో పాల్గొనాలి అన్నా దానికి 8 ఎలక్ట్రాన్లు ఉండాలి, అది అష్టక విన్యాసాన్ని పొంది ఉండాలి, అవునా? మరి ఫ్లోరిన్ యొక్క చివరి కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? 7 ఉన్నాయి. దానికి 8 కావాలంటే ఇంకెన్ని ఎలక్ట్రాన్స్ కావాలి? ఒక ఎలక్ట్రాన్ కావాలి. అందుకని ఇక్కడ ఫ్లోరిన్ ఏం చేస్తుందంటే 2 ఫ్లోరిన్ పరమాణువులు తన చివరి కక్షలో ఈ 7 ఎలక్ట్రాన్లు ఉన్నాయి కదా, ఒక్కొక్క ఎలక్ట్రాన్ అవి పంచుకుంటాయి. పంచుకోవడం వల్ల వాటి రెండింటి మధ్య బంధం అనేది ఏర్పరచుకుంటుంది. అయితే మనం వీటిని ఎలా చూపిస్తామంటే, ముందుగా మనం లూయిస్ చుక్కల పద్ధతిని నేర్చుకున్నాం కదా, సేమ్ దాంట్లోనే ఇప్పుడు ఫ్లోరిన్ ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? 7 ఎలక్ట్రాన్. అదేవిధంగా ఇక్కడ 2 4 6, ఇక్కడ 7వ ఎలక్ట్రాన్. ఇంకొక ఫ్లోరిన్ పరమాణువుతో అది చర్య జరుపుతుంది కనుక దీనికి కూడా మనము 7 ఎలక్ట్రాన్లను రాస్తాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రతి ఫ్లోరిన్ పరమాణువు అష్టక విన్యాసాన్ని పొందాలి. పొందితే అది సంయోజనీయ బంధం ఏర్పడడానికి దారితీస్తుంది, అవునా? ఎలక్ట్రాన్ని పంచుకుంటే అక్కడ బంధం అనేది ఏర్పడుతుంది. కావున ఇక్కడ ఏం చేస్తుంది? ఈ ఫ్లోరిన్ పరమాణు దీనికి ఇస్తుంది, ఈ ఫ్లోరిన్ పరమాణు దీనికి ఇచ్చేస్తుంది. ఈ రెండు ఎలక్ట్రాన్ జంటను పంచుకుంటాయి. పంచుకోవడం వల్ల ఇక్కడ ఎన్ని ఎలక్ట్రాన్స్ వచ్చేస్తున్నాయి చూడండి, ఫ్లోరిన్కి 8 ఎలక్ట్రాన్స్ వచ్చేస్తున్నాయి, అవునా? ఇలా ఈ ఫ్లోరిన్ పరమాణు అనేది అష్టక విన్యాసాన్ని పొంది రసాయన బంధంలో పాల్గొనడం ద్వారా ఇక్కడ సంయోజనీయ బంధం అనేది ఏర్పడుతుంది. దీన్ని ఇంకా మనం ఇలా చూపించవచ్చు చూడండి.
ఈ ఎలక్ట్రాన్ జంటని ఇవి పంచుకుంటున్నాయి, అవునా? ఇక్కడ ఎలక్ట్రాన్ జంటను ఒక జంటను పంచుకుంటున్నాయి కనుక మనం ఒక గీత ద్వారా సంయోజనీయ బంధాన్ని చూపిస్తాం. మిగతా ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి ఇక్కడ? 2, 4, 6, 2, 4, 6. ఇలా మనం ఒక ఎలక్ట్రాన్ జంటని పంచుకోబడుతుంది ఇక్కడ ఫ్లోరిన్లో కనుక దీన్ని ఏకబంధం అంటాం. ఫ్లోరిన్ ఇక్కడ ఏం చేసాం మనము? ఫ్లోరిన్లో 7 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి, వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్. దానికి అష్టక విన్యాసం పొందాలంటే ఒక ఎలక్ట్రాన్ కావాలి కాబట్టి 2 ఫ్లోరిన్ పరమాణువులు పరస్పరం ఒక ఎలక్ట్రాన్ జంటను పంచుకోవడం వల్ల అవి అష్టక విన్యాసాన్ని పొంది సంయోజనీయ బంధాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇక్కడ ఒక ఎలక్ట్రాన్ జంటను పంచుకోవడం వల్ల ఫ్లోరిన్ అణువులో ఏకబంధం ఏర్పడుతుంది అని మనము చెప్పవచ్చు. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనం ఆక్సిజన్ అణువు ఎలా ఏర్పడుతుందో చూద్దాం పిల్లలు. ఆక్సిజన్ సంకేతం ఏంటి? మీరు ఇది చాలాసార్లు చేశారు, ఆక్సిజన్ సంకేతాన్ని చాలాసార్లు చదువుకుంటారు. ఆక్సిజన్ సంకేతం ఓ. ఆక్సిజన్ యొక్క పరమాణు సంఖ్య ఎంత? 8, అవునా? ఎలక్ట్రాన్ విన్యాసం చూడండి. ఎలక్ట్రాన్ విన్యాసం వచ్చేసి చెప్పండి నాతో పాటు 1s2 2s2 2p, ఇక్కడ ఎన్ని అయ్యాయి? 4, 2p4, అవునా? దీని చివరి కక్షలో ఎన్ని వ్యాలెన్స్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? 6 ఉన్నాయి. ఇది అష్టక విన్యాసం పొందాలంటే ఎన్ని ఎలక్ట్రాన్స్ కావాలి? 2 ఎలక్ట్రాన్స్ కావాలి, అవునా? అలా ఈ 2 ఎలక్ట్రాన్స్ని ఆక్సిజన్ పరమాణువులు 2 పంచుకోవడం వల్ల అక్కడ ఆక్సిజన్ అణువు ఎలా ఏర్పడుతుందో మనం లూయిస్ చుక్కల పద్ధతి ద్వారా చూద్దాం. ఇది ఆక్సిజన్ కదా, చూడండి, 1 2 3 4 5 6. మరొక ఆక్సిజన్ 1 2 3 4 5 6. ఓకే, ఇవి రెండు ఏం చేస్తాయని చెప్పుకున్నాం? ఎలక్ట్రాన్లను పంచుకుంటాయి. ఈ ఆక్సిజన్ దీనికి ఇస్తుంది, ఈ ఆక్సిజన్ దీనికి ఇస్తుంది. అలా ఇవ్వటం వల్ల ఇక్కడ ఏం ఏర్పడుతుంది? 2 ఎలక్ట్రాన్ జంటలు అనేవి ఏర్పడతాయి, అవునా? చూస్తున్నారు కదా, 1 2 3 4 5 6 7 8. మళ్ళీ ఇక్కడ ఇంకొక ఆక్సిజన్ ఈ 8 ఎలక్ట్రాన్స్ పొంది ఇది అష్టక విన్యాసాన్ని పొందుతుంది. దీన్ని ఇంకా మనం ఎలా రాయొచ్చు చూడండి. మధ్యలో ఎన్ని ఎలక్ట్రాన్ జంటలు ఏర్పడ్డాయి? ఇక్కడ మనకి 2 ఎలక్ట్రాన్ జంటలు ఏర్పడ్డాయి. ఆ రెండే ఇవి. ఓకేనా? ఇంకా మనం ఏం చేసాము ఇందాక? ఒక ఎలక్ట్రాన్ జంట పంచుకోబడింది కనుక ఒక గీతతో మనము చూపించాం. దేంట్లో? ఫ్లోరిన్లో. ఇక్కడ 2 ఎలక్ట్రాన్ జంటలు పంచుకోబడ్డాయి కనుక ముందుగా 2 బంధాలను మనము చూపించాలి. మిగతా రెండుని ఇలా పెట్టేయండి. ఓకే, ఇలా ఆక్సిజన్ మధ్య 2 ఎలక్ట్రాన్ జంటలు పంచుకోబడ్డాయి కనుక ఆక్సిజన్లో ద్విబంధం ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది? ద్విబంధం. అర్థమయ్యింది కదా? ఆక్సిజన్ యొక్క సంకేతం ఓ, పరమాణు సంఖ్య 8. అలాగే వ్యాలెన్స్ ఎలక్ట్రాన్లు ఎన్ని ఉన్నాయి? చివరి కక్షలో 6 ఉన్నాయి. ఇది అష్టక విన్యాసం పొందాలంటే ఇంకొక 2 ఎలక్ట్రాన్స్ కావాలి కనుక 2 ఆక్సిజన్ పరమాణువులు ఆ 2 ఎలక్ట్రాన్ల జంటని పంచుకుంటాయి. పంచుకోవడం వల్ల ప్రతి దానికి కూడా అష్టక విన్యాసం ఏర్పడుతుంది. ఇలా ఈ ఎలక్ట్రాన్లు 2 పంచుకోవడం వల్ల దాని మధ్య ద్విబంధం ఏర్పడి సంయోజనీయ బంధం ఏర్పడుతుంది. ఓకే.